శ్రీనివాస స్వామి
ఆశ అంకయ్య, అలగల అంకయ్య, మురళి, నారాయణ, కన్న జిల్లా కిష్టయ్య, చింతల లక్ష్మయ్య.
ఈరోజు ఇక్కడికి నగర పంచాయతీ పరిధిలోని ప్రారంభోత్సవ కార్యక్రమాలని జరుపుకోవడానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వివిధ శాఖల అధికారులు, అలాగే అందు అన్నిటికన్నా ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన పారిశుద్ధ్య కార్మికులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ నగర పంచాయతీలో కొన్ని ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. జేసీబీ ఒకటి, సెప్టిక్ ట్యాంక్ క్లీనర్ ఒకటి, ఫాగింగ్ మిషన్, అదేవిధంగా సచివాలయం కూడా ప్రారంభం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నగర పంచాయతీ పరిధిలో పనిచేస్తున్న నూట పదిహేను మంది పారిశుద్ధ్య కార్మికులకు మరి ఇరవై మంది సిబ్బందికి మొత్తం నూట ముప్పై ఐదు మందికి నగర పంచాయతీ సాధారణ నిధుల నుండి ఆరు లక్షల ఇరవై ఏడు వేల రూపాయల ఖర్చుతో ప్రతి ఒక్కరికి నాలుగు జతల యూనిఫామ్ ఇవ్వడం జరిగింది. నగర పంచాయతీ పరిధిలో పనిచేస్తున్న పారి పారిశుద్ధ్య కార్మికులకు అదేవిధంగా వారి ఆరోగ్యం చాలా ముఖ్యం కాబట్టి ఆరోగ్య సంరక్షణ కోసం లక్ష అరవై ఐదు వేలతో సబ్బులు, చెప్పులు, గ్లౌజు లాంటివి కూడా అందజేయడం జరిగింది. ఎందుకంటే కార్మికులు పరిశుభ్రంగా ఉంటే మన చుట్టుపక్కల వాతావరణం కూడా నిద్రలేసి వాళ్ళు లేకపోతే మనకు ఒక్క రోజు కూడా జరగదు. కాబట్టి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యూనిఫామ్ కానీ అదే విధంగా పారిశుద్ధ్యానికి సంబంధించి ముందు వాళ్ళకి రక్షణ కోసం ఇవన్నీ అందజేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను, బుచ్చి కార్పొరేషన్ ఇక్కడ అందరు ఉన్నారు, కౌన్సిలర్స్ ఉన్నారు, అదేవిధంగా కమిషనర్ గారు ఉన్నారు, చైర్మన్ ఉన్నారు, అందరు ఉన్నారు. యాక్చువల్గా తెలియని సమస్యలు ఎన్నో ఉన్నాయి బుచ్చిలో. ఇవన్నీ మనం లోపల నాలుగు గోడల మధ్యలో కూర్చొని కౌన్సిల్లో మాట్లాడుకొని ఓకే ఓకే అనుకొని వెళ్ళిపోతున్నాం. ఇప్పటికి ఆరు నెలలైంది ఈ ప్రభుత్వం వచ్చి. ఇందులో అటు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు ఉన్నారు, ఇటు తెలుగుదేశం కౌన్సిలర్లు ఉన్నారు, అదే విధంగా చైర్మన్ ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు. కానీ నాకైతే ఈ ఆరు నెలల్లో ప్రజలు ఎటువంటి సమస్యలు అనుభవిస్తున్నారో దాంట్లో ఐదు పర్సెంట్ కూడా ఎవరు కంప్లీట్ చేయలేదని చెప్పి నా దృష్టికి రావడం జరిగింది. ఎంతో మంది దీని గురించి ఆరోపించున్నారు. ఈ రోజు కూడా కౌన్సిల్ మీటింగ్ జరగబోతుంది. మేబీ అజెండా ఉంది, అన్ని ఉన్నాయి. కానీ కౌన్సిల్ మీటింగ్ అయిపోయిన తర్వాత ఎంతమంది కౌన్సిలర్లు మామూలు మనుషుల కోసం వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ నార్మల్ కాలువల్లో సిల్టు తీయడం అయితేనేమి, ఫాగింగ్ అయితేనేమి, అదే విధంగా వర్షం వస్తే నీళ్లు పొంగి పొర్లుతున్నాయి, ఇలాంటివన్నీ కూడా వాటి మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదే విధంగా కమిషనర్ గారికి కూడా నేను చెప్తున్నాను, ఎక్కడ కూడా ఏ ప్రాంతంలో కూడా బుచ్చి కార్పొరేషన్ పరిధిలో ఒక్క అంగుళం భూమి కూడా గవర్నమెంట్ the waste కాకూడదని, అటు ఇరిగేషన్ కానీ గవర్నమెంట్ కానీ ఎవ్వరు కూడా దాన్ని కబ్జా చేయడానికి లేదు, దేంట్లోనూ కలుపుకోవడానికి లేదు, డీవియేషన్ చేసి లేఅవుట్ వేయడానికి లేదు. దీనికి నేను స్ట్రిక్ట్ గా మరోసారి పత్రికాముఖంగా కమిషనర్ గారికి చెప్తున్నాను, అదే విధంగా ఎంఆర్ఓ గారికి ప్లస్ ఇరిగేషన్ అధికారులకు కూడా చెప్తున్నాను, తగు జాగ్రత్తలు తగు చర్యలు తీసుకోవాలని చెప్పి యాజ్ పర్ నామ్స్ ఏదైతే ఉందో దాన్నే ఆమోదించాలని చెప్పి మీకు ప్రత్యేకంగా చెప్తున్నాను. ఇక్కడ చాలా మంది నాకు కంప్లైంట్ చేయడం జరిగింది. నేనైతే ఎవరిని ఏ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, ప్రభుత్వ భూమి ఒక ఇంచున్న I mean ప్రభుత్వ భూమి అంటే ఇరిగేషన్ కానీ ఏదైనా కానీ అది ప్రభుత్వానికి సంబంధించింది, ఏదున్నా కూడా నేను ఒప్పుకోను, ఇప్పుడే మీకు చెప్తున్నాను. కాబట్టి దానికి కూడా తగు చర్యలు తీసుకోండి. అదే విధంగా మనము ఆల్రెడీ డోనర్స్ తో బుచ్చి కార్పొరేషన్ కి మంచి చేయాలనుకొని పాత మార్కెట్ ని కొత్త మార్కెట్ గా దాన్ని అవన్నీ తీసేసి మొత్తం రూమ్స్ అన్ని చేయాలని చెప్పి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. దాన్ని తప్పకుండా ఆల్రెడీ ప్లాన్ దాంట్లో ఉంది. ఇమీడియట్ గా వాళ్ళని షిఫ్ట్ చేయకుండా మనం ప్లాన్ అన్ని చేసుకొని అప్రూవల్ చేసుకొని దాని తర్వాత మార్కెట్ ని షిఫ్ట్ చేసి అక్కడ స్టార్ట్ చేయాలని చెప్పి కొంచెం టైం తీసుకోవడం జరుగుతుంది, అంతేగాని దాన్ని వదిలేసింది లేదు. అదేవిధంగా కానీ వాళ్ళకి పునరావాస కేంద్రం కూడా మేము ఏర్పాటు చేయాల్సిన ఇది ఉంది. దానిలో కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆచితూచి అడుగులు వేయడం జరుగుతుంది. అందుకే కొంచెం జాప్యం జరుగుతుంది. కానీ ఇప్పుడు వాళ్ళు సేఫ్టీ ప్లేస్ లోనే ఉన్నారు, వాళ్ళందరూ సంతోషంగానే ఉన్నారు. త్వరలో వాళ్ళకి తగు ఆధారం కూడా చూపిస్తామని చెప్పి పత్రికా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మరీ మరీ చెప్తున్నాను, ఎక్కడ కూడా బుచ్చి కార్పొరేషన్ లో కౌన్సిలర్లు కానీ, కమిషనర్ గారు కానీ, చైర్పర్సన్ కానీ ఇక్కడ లోకల్ పీపుల్ కి ఏమి అవసరాలో, ఏమి నీడ్సో వాటిని పట్టించుకోవాలని మరీ మరీ చెప్తున్నాను. అలా జరగనప్పుడు నా దృష్టికి తీసుకోవాలి రావాలని కూడా నేను చెప్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.